Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా రైటర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. శ్రీధర్ గారు మరెవరికి కూడా ఆయన స్టోరీస్ని కాపీ చేసే ఆప్షన్ ఇవ్వలేదు. కానీ కొంతమంది పర్మిషన్ తీసుకోకుండానే యూట్యూబ్ ఛానల్స్లో పేర్లు మార్చి అప్లోడ్ చేస్తున్నారు. మీరు అలా ఎక్కడైనా చూసినట్లయితే వెంటనే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం నూట ఆరవ భాగం. ఏంటి నువ్వు చీర కడతావా అంటూ కళ్ళు పెద్దగా చేసి చూస్తుంది రాధిక. తనే చొరవగా ఆమె చేతిలోని చీర తీసుకుంటుంటే, ఆహా వద్దు బావా, నేను కట్టుకుంటాలే. నేను కడితే ఏమవుతుంది, నీకెటూ సెట్ అవ్వట్లేదు. కంగారుగా వద్దు అంటూ చీరను గుండెలకు గట్టిగా అదుముకుని భయంగా చెప్తుంటే నవ్వుతూ, ఎందుకంత భయపడుతున్నావు? నాతో అన్నిటికీ సిద్ధపడే కదా వచ్చావు. చీర కడతాను అంటే ఎందుకంత భయం? మరేం పర్వాలేదు, ఇలా ఇవ్వు. కంగారుగా రెండడుగులు వెనక్కి వేసింది రాధిక. నువ్వలా చూస్తుంటే నీతో చీరలా కట్టించుకుంటాను బావా. వద్దులే, నేను డ్రెస్ వేసుకుంటాను అంటుంటే చొరవగా ఆమె చేతిలోని చీరని లాక్కోగానే కంగారుగా ఎదమీద చేతులడ్డం పెట్టుకుని వెనక్కి తిరిగింది. తనతో సంబంధం లేనట్టు చీరకి అందంగా ప్రిల్స్ పెడుతుంటే భయం భయంగా వెనక్కి తిరిగి చూసిన రాధికకి అసలు తనతో సంబంధమే లేనట్టు అందంగా చీరకి ప్రిల్స్ పెడుతున్న సంజయ్ని ఆశ్చర్యంగా చూస్తుంది. నీటుగా ప్రిల్ సెట్ చేశాక అటువైపు తిరిగి ఉన్న రాధిక షోల్డర్ మీద పిన్ సెట్ చేస్తుంటే అతని వేళ్లు తగులుతున్న సున్నితమైన భాగానికి ఒళ్ళంతా మైకం కమ్మినట్టు అనిపిస్తూ కళ్ళు మత్తుగా మూసుకుపోతున్నాయి రాధికకి. తన వైపు కూడా చూడకుండా వెనక నుండే ఎదమీద చీరను అందంగా సర్ది ఆమెను ముందుకు తిప్పుకొని నీస్ మీద కూర్చొని అందంగా ప్రిల్స్ పెట్టి లోపలికి దోపుకోమన్నట్టు తన చేతికి అందించాడు చీర కుర్చీలని. నీస్ మీద కూర్చొని కాళ్ల దగ్గర ప్రిల్స్ని అందంగా సెట్ చేస్తుంటే నవ్వుకుని చీర కుచ్చులను నడుము లోపలికి దోపుకుంటుంది రాధిక. ఓకేనా అంటూ తలెత్తి చూసిన అతనికి అప్పుడు కనిపించింది సన్నగా వంపు తిరిగిన నడుం మధ్యలో ఉన్న గరిమనాభి. వంపులు తిరుగుతున్న రెండు సెలయేర్ల మధ్య అందంగా కనిపిస్తున్న గరిమనాభిని చూస్తూ చూపుని కొద్ది కొద్దిగా పైకెత్తగానే ఉచ్ఛ్వాస నిశ్వాసాలకి నెమ్మదిగా కదులుతూ అందంగా చెక్కినట్టుగా ఉన్న ఎత్తైన కుచద్వయం అతని కళ్ళకి రమణీయంగా దర్శనమిస్తుంటే చూపు తిప్పడం కూడా మర్చిపోయాడు సంజయ్. ఎప్పుడూ లేంది అతని మదిలో ఏదో అలజడి. శరీరాలు తనకి కొత్త కాదు. మెడిసిన్ జాయిన్ అయినప్పటి నుండి ఇప్పటి వరకు అనాచ్ఛాదిత అవయవాలనెన్నో తను చూశాడు. కానీ ఈరోజు చీర మీద ఉన్న రాధిక రూపం, ఆమె అవయవ సౌష్ఠవం అతనిలో ఎందుకు కొత్త ఆలోచనలను రేకెత్తిస్తుందో అర్థం కావట్లేదు సంజయ్కి. చీర దోపుకోవడంలో బిజీగా ఉన్న రాధిక సంజయ్ని గమనించగా, బావా ఇప్పుడు సరిపోయిందా అని అడుగుతుంటే తన మాటకి ఉలిక్కిపడి స్పృహలోకొచ్చి చప్పున చీర కుచ్చుళ్లను వదిలేసి లేచి నిలబడ్డాడు. నిజంగా నువ్వు చాలా గ్రేట్ బావా. కోరి నీ మీద పడుతుంటే నన్నిలా అర్ధనగ్నంగా చూస్తున్నా ఒక్క క్షణం కూడా నువ్వు చలించట్లేదు. కనీసం నా వైపు కూడా చూడలేదు. అందుకేనేమో సరయు కూడా నిన్నింతలా ఇష్టపడుతుంది అని రాధిక సంజయ్తో చెప్తుంటే ఆ మాటకి ఏదో తెలియని గిల్టీనెస్ మొదలై తెలియకుండానే సారీ అన్న మాట పెదవి దాటి బయటకొచ్చింది సంజయ్కి. సారీనా? ఎందుకు బావా? ఏం లేదులే, ఇక వెళ్దామా? హా అనడంతో ఇద్దరు ఫ్లాట్కి కీస్ వేసి బయటికి రాగానే ఎదురుగా కనిపించారు రమేష్, రేవతి. గుడ్ మార్నింగ్ అంటూ నలుగురు విష్ చేసుకున్నాక, మీ పేరు చాలా బాగుంటుంది డాక్టర్, చూడముచ్చటగా ఉంటారు, చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది అని రేవతి అంటే, your correct Revathi, నిజంగా డాక్టర్ మేడ్ ఫర్ ఈచర్ అంటే అనే మాట మీ ఇద్దరికీ బాగా సెట్ అవ్వదు, కానీ మీ ఇద్దరిని చూస్తే మాత్రం అలానే అనిపిస్తుంది అన్నాడు రమేష్. ఆ మాటలకి ఇద్దరు ఇబ్బందిగా నవ్వి ఊరుకున్నారు. గుళ్ళో భక్తిగా కళ్ళు మూసుకున్న రాధిక, స్వామి, మొట్టమొదటిసారి నా భర్తతో కలిసి నీ గుడికొచ్చాను. ఈ ఆరు నెలల్లో నా బావతో బిడ్డను కని అతనికి దూరంగా వెళ్ళిపోతానని అందరి ముందు చెప్పాను. కానీ నాకు తెలుసు, ఇటు సూర్యుడు అటు మలిచిన నా బావ ఎప్పుడూ గతి తప్పడు. కట్టుకున్న భార్యనైనా నా మీద అతనికి జాలి తప్ప ఇంకేమీ లేదు. కానీ నా మనసులో ఏముందో నీకు తెలుసు. ఈ ఆరు నెలల్లో పొందే నా బావ ప్రేమ నాకు శాశ్వతంగా కావాలి. నేను నా భర్తను వదులుకోవడానికి సిద్ధంగా లేను. ఇది స్వార్థమో ప్రేమో నాకు తెలియదు. కానీ నా భర్త ప్రేమ కేవలం నాకు మాత్రమే సొంతం కావాలి. ఈ ఆరు నెలల్లో నా ప్రేమ ఆయన మనసుని మార్చేలా చూడు స్వామి అని మనస్ఫూర్తిగా నమస్కరించింది. మరోవైపు సంజయ్, స్వామి, మా ముగ్గురి జీవితాలు ఈ ఆరు నెలల్లో ఏ తీరానికి చేరుతాయో తెలీదు. కానీ నేను ప్రేమించింది సరయుని, తాళి కట్టింది రాధికకి. ఇద్దరికీ నేనంటే ప్రాణం. ఒకరిది నా కోసం ప్రాణం తీసే ప్రేమైతే మరొకరిది ప్రాణం తీసుకునేంత ప్రేమ. కానీ రాధిక మీద నా మనసులో బాధ్యత మాత్రమే ఉంది. ఆ బాధ్యతని తను అర్థం చేసుకునేలా చేయి. వీళ్ళిద్దరిలో ఎవరు బాధపడినా నేను చూడలేను. అలాని ఇద్దరినీ దగ్గరికి తీసుకోను లేను. ఏం జరిగినా ఎవరి మనసు బాధ పెట్టకుండా చూడు అని నమస్కరించుకుని ఇద్దరూ ఒకేసారి ఒకరినొకరు చూసుకున్నారు.
పూజారి గారు పూజ బుట్ట అందిస్తుంటే రాధిక ఆయన పాదాలకి నమస్కరిస్తే అప్రయత్నంగా సంజయ్ కూడా ఆయన పాదాలని నమస్కరించాడు. దీర్ఘాయుష్మాన్ భవ, శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు అన్న ఆయన మాటకు గట్టిగా గంట మోగితే ఒకరినొకరు చూసుకున్నారు ఇద్దరు. స్వామి, నిజంగా మీ దీవెన ఫలిస్తుందా అని రాధిక సంతోషంగా అడుగుతుంటే, తప్పకుండా ఫలిస్తుందమ్మా. మీ ఇద్దరినీ చూస్తుంటే కొత్తగా పెళ్ళైన నవదంపతుల్లా ఉన్నారు. చూస్తూ ఉండండి, సంవత్సరం తిరిగేసరికి నీ చేతుల్లో మీ ఆయన రూపురేఖలతో నీ ముఖంలోని చిరునవ్వుతో అందమైన బాబు నీ చేతుల్లో ఉంటాడు అంటుంటే, స్వామి మీరేమైనా జాతకాలు చూసే పని కాని పెట్టుకున్నారా అని అసహనంగా అడిగాడు సంజయ్. దీనికి జాతకం కావాల్సిన అవసరం లేదు నాయనా, మీ ఇద్దరిని చూస్తే ఎందుకో చెప్పాలనిపించింది అనగానే విసుగ్గా అక్కడి నుండి వెళ్ళిపోతుంటే, మీ ఆయనకి పెద్ద పిల్లలంటే పెద్దగా ఇష్టం లేదనుకుంటా అన్నాడు పంతులుగారు. నవ్వుతూ, లేదు స్వామి, ఆయనకి పిల్లలంటే పంచప్రాణాలు అంటూనే, బావా బావా ఆగు, అన్ ఏంటలా వెళ్ళిపోతున్నావు అని తన వెనకే వెళ్తుంటే, వెళ్ళక మీరిద్దరి మాటలు వింటూ కూర్చోవాలా? ఎందుకు బావా అంత కోపం? ఆయన మాట ఎక్కడ నిజమవుతుందోనని భయపడుతున్నావా? రాధిక వైపు కోపంగా చూడగానే, సారీ సారీ, ఇంకేం మాట్లాడనులే, వెళ్దామా? కాసేపు కూర్చుని వెళ్దాం బావా అనడంతో ఒక మెట్టు మీద కూర్చుంటే అతనికి కిందగా మరో మెట్టు మీద కూర్చుంది రాధిక. ఎందుకు బావా అంత కోపం? ఎవరో ఏదో అన్నంత మాత్రాన జరగాల్సింది జరక్క మానదు అంటూ కొబ్బరి చిప్పని పగలగొట్టపోయి పొరపాటున తన చేయి కొట్టుకోవడంతో అమ్మా అంటూ తను అరిచిన అరుపుకి ఉలిక్కి పడ్డాడు సంజయ్. అప్పటికే గట్టిగా కొట్టుకోవడం వల్ల వేలు మొత్తం ఎర్రగా రక్తం కారుతుంటే క్షణం కూడా లేట్ చేయకుండా ఆ వేలిని నోట్లో పెట్టేసుకున్నాడు. నొప్పి కంటే అతని అధరాల స్పర్శ తనకి అమితానందాన్ని కలిగిస్తుంటే ఆశ్చర్యంగా చూస్తుండిపోయింది రాధిక. వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే అదే గుడికి వచ్చిన రమగారు కూడా వీళ్ళిద్దరినీ దూరం నుండి చూస్తుండిపోతే రాధిక మీద కొడుకు చూపిస్తున్న కేరింగ్కి కళ్ళు చెమర్చాయి రమగారికి. వేలికి బ్లీడింగ్ తగ్గే వరకు వేలిని నోట్లోనే పెట్టుకున్న సంజయ్ కాసేపటికి బయటికి తీసి, జాగ్రత్తగా కదా కొట్టేది, నీకు చేత కాకపోతే నాకు ఇవ్వచ్చుగా అంటూనే తన ఎంగిలి తాకిన ఆమె వేలిని ఉఫ్ అని ఊదుతూ కర్చీఫ్తో తుడిచి కట్టుకడుతుంటే తెలియకుండానే కన్నీళ్లొస్తున్నాయి రాధికకి. ఆమె చెంప మీద నిమురుతూ నొప్పిగా ఉందా అని అడిగాడు. లేదన్నట్టు తలూపి ఆ చేతిని అలానే పెదవులు కానించుకొని, ఇంతకు మించి నేనెక్కువ ఆశించను బావా, నువ్వు చూపించే ఈ ప్రేమ చాలు, నేను జా జీవితాంతం బతికేస్తాను. ఒకవేళ మనిద్దరిలో ఎవరు గెలిచినా ఆ తర్వాత కూడా నన్ను ఇలానే చూసుకుంటావా అని అమాయకంగా అడుగుతుంటే, ఏయ్ ఇప్పుడేమైందని ఇంతలా ఏడుస్తున్నావు అంటూ కళ్ళు తుడిచి, నీ మీద నా ప్రేమ ఎప్పుడూ ఒకే రకంగా ఉంటుంది రాధిక, అందులో ఎలాంటి భేదం ఉండదు అని మనస్ఫూర్తిగా చెప్పాడు సంజయ్.
చేతిగాయాన్ని చేత్తో తడుముతుంటే నొప్పిగా ఉందా అని అడిగాడు. లేదు బావా, నీ చేయి తగిలిందిగా, హాయిగా ఉంది అంటూ ప్రేమగా దాన్ని ముద్దు పెట్టుకుంటే, నీకు బాగా పిచ్చి ముదిరిపోయిందే. పర్వాలేదులే బావా, నీ పిచ్చే కదా. అబ్బా, ఇలా తయారయ్యావేంటి? సర్కస్ ఫీట్లు చేయకుండా కూర్చో, నేను వెళ్ళి ప్రసాదం తీసుకొస్తాను అంటూ సంజయ్ పక్కకి వెళ్తే పదే పదే తన చెయ్యి సంజయ్ నోట్లో పెట్టుకోవడమే గుర్తొస్తుంటే ఆ చేతిని మురిపెంగా చూసుకుంటూ ఎదురుగా చూడగానే నవ్వుతూ తనని చూస్తున్న రమగారిని చూసి సంతోషంగా అత్తయ్యా అంటూ పరుగున వెళ్లి ఆవిడిని చుట్టేసింది రాధిక.